UN police officer అనేటప్పటికి ఒక్క సంవత్సరం పనిచేశాను. నార్మల్గా ఎలా పోతారంటే కొన్ని కొన్ని రాజ్యాలు వాళ్ళ ఇంటర్నల్ శాంతి భద్రతల ప్రాబ్లం ఉంటాయండి. నేను పోయి అట్లా ఆ విధంగాతోనే యునైటెడ్ నేషన్స్ పోలీస్ ఆఫీసర్స్ అని గ్రూప్స్ పంపడం జరిగింది. వాళ్ళు వెళ్ళి అక్కడ మెయింటైన్ ఏంటి, రోజు రోజు లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేస్తూ ప్రజల రక్షణ చూసుకోవాలి. తర్వాత అట్లా మారుతూ ఉంటారు. ఈ యొక్క యుఎన్ పోలీస్ ఆఫీసర్ వెళ్ళడానికి కూడా టఫెస్ట్ సెలక్షన్ ప్రాసెస్ ఉంటుందండి. ఒక్కొక్క స్టేట్ నుంచి కనీసం ఒక 20-25 మంది సెలక్షన్కి కనీసం ఒక 10,000 మంది అయినా అపేర్ అవుతారు. వెపన్ ట్రైనింగ్ కావచ్చు, వెపన్ అనేది చాలా టఫ్గా సెలక్షన్ ప్రాసెస్ ఉంటుందండి యుఎన్ నుంచి. ఆడ వెళ్ళిన తర్వాత అక్కడ కూడా అక్కడ ఏమవుతుందంటే మళ్ళీ అక్కడ టెస్ట్లు పెడతారండి. కొన్ని కొన్ని టాస్క్ ఓరియంటెడ్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి అందులో కూడా. లైక్ ఇప్పుడు జైలు, మనం జైలు అంటాం, మనం జైలు వాళ్ళు అంటారు, కరెక్షనల్ సర్వీసెస్ అంటారు. అది కూడా ఒక పోలీస్. ఇప్పుడు అక్కడ డిస్క్రిమినేషన్ ఉండదు. సో ఇట్లా ఆర్గనైజ్ క్రైమ్ బ్యూరోస్ అని, ఇది అని, అదని చాలా చాలా డిపార్ట్మెంట్స్. నేను ఏం చేశాను, అక్కడ పోయిన తర్వాత కొసావో ఆర్గనైజ్ క్రైమ్ బ్యూరోలో టెస్ట్ రాసి అక్కడికి వెళ్ళానండి. కంట్రీ పేరు కొసావో, హెడ్ క్వార్టర్స్ ప్రిస్టినా. సో ఆ ప్రిస్టినాలోనే హెడ్ క్వార్టర్లో ఉంటూ కొసావో ఆర్గనైజ్ క్రైమ్ బ్యూరోలో మేము ఏం చేసామంటే, ఈ యొక్క అక్కడంతా మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఆ కంట్రీలో drugs and weapon smuggling, weapons ఈ రెండు టెర్రరిస్ట్ చేస్తుంటారు. ఈ స్మగ్లర్స్ని, వెపన్ వాళ్ళని ట్రాక్ చేయడానికి కోసం ఆల్కటెల్ ఆ రోజుల్లో లేటెస్ట్ చెప్పి నేను ఇంకోటి ఏం చేశాను చెప్పి చూసారా, నాది మెయిన్ నాకు ఏంది ఇంట్రెస్ట్ అండి, కమ్యూనికేషన్. అక్కడ కూడా నేను law and order police station మాకు ఇస్తారండి, we are all same police, but I preferred to do something which they are having problem. అప్పట్లో వాళ్ళకి ట్రాకింగ్ డివైజెస్ లేవు. కొసావో ఆర్గనైజ్ క్రైమ్ బ్యూరోలో మేము అల్కటెల్ కంపెనీ నుంచి ట్రాకింగ్ నెట్వర్క్ని పెట్టి ట్రైనింగ్ తీసుకోవడం, నా ఒక 6 మంది గ్రూప్ మేము చేసాం. మేము ఎన్నో ఈ యొక్క డ్రగ్ పెడ్లర్స్ని, వెపన్ పట్టుకోగలిగామండి. I got an award in that.